శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత అధ్యాయం 21. పార్థివలింగ మహత్యం. ఋషులు సూతుణ్ణి పార్థివలింగ మహత్యాన్ని గురించి చెప్పమని కోరగా సూతుడిలా చెబుతున్నాడు. ఋషులారా, జ్ఞానానికి ఆధారభూతుడు శివుడొక్కడే. అట్టి శివుని స్మరించి చెప్తున్నాను వినండి. అన్ని లింగాలలోనూ పార్థివలింగం శ్రేష్టం. కృతయుగంలో రత్నలింగం, త్రేతలో హేమలింగం, ద్వాపరంలో రసలింగం, కలిలో పార్థివలింగం శ్రేష్టములు. శివుని అష్టమూర్తులలో పార్థివమూర్తి శ్రేష్టం. అట్లే పార్థివలింగం శ్రేష్టం. దేవతలలో మహేశ్వరుడు, నదులలో గంగానది, మంత్రాలలో ఓంకారం, మనుష్యులలో వేదాధ్యయన తత్పరుడు, నగరాలలో కాశీ, వ్రతాలలో శివరాత్రి, దేవీమూర్తులలో శైవీ శక్తి వలె లింగాలలో పార్థివలింగం శ్రేష్టం. పార్థివలింగ పూజలో పంచసూత్ర విధానాన్ని గూర్చి విచారించనక్కరలేదు. పార్థివలింగం అఖండంగా ఉండాలి. రెండు భాగాలను అతకరాదు. రత్నం, బంగారం, పాదరసం, స్ఫటికం, పుష్యరాగం, మట్టి వీటితో చేసినవన్నీ చరలింగాలు. ఇవన్నీ అఖండంగానే ఉండాలి. వేదిక మహావిద్య, లింగం మహేశ్వరుడు కనుక ప్రతిష్ఠిత లింగం ద్విఖండంగా ఉండవచ్చు. ఇది పార్థివలింగ మహాత్యం. శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత అధ్యాయం 21 సంపూర్ణం. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.